10వ అధ్యాయము 11వ వచనం. జెకర్యా గ్రంథము 10వ అధ్యాయము 11వ వచనం.
యెహోవా దుఃఖ సముద్రమును దాటి
యెహోవా దుఃఖ సముద్రమును దాటి
సముద్ర తరంగములను అణిచివేయును.
సముద్ర తరంగములను అణిచివేయును.
నైలు నది యొక్క లోతైన స్థలములను
నైలు నది యొక్క లోతైన స్థలమును ఆయన ఎండజేయును.
ఆయన ఎండజేయును. అష్షూరీయుల అతిశయాస్పదము
అష్షూరీయుల అతిశయాస్పదమును కొట్టివేయబడును.
కొట్టివేయబడును. ఐగుప్తీయులు రాజదండమును పోగొట్టు.
ఐగుప్తీయులు రాజదండమును పోగొట్టుకొందరు. దేవుడు ఈ దినమున ఈ నెలలో నీ పట్ల చేయబోతున్నటువంటి గొప్ప ఆశ్చర్యమైనటువంటి కార్యాలు. దుఃఖ సముద్రమును దాటిస్తాడు, సముద్ర తరంగములను ఆయన అణిచివేస్తాడు. నైలు నది యొక్క లోతైన స్థలములను ఆయన ఎండగట్టి అష్షూరీయుల యొక్క అతిశయాస్పదమునంట కొట్టివేస్తాడంట. కొట్టివేసి ఐగుప్తీయుల యొక్క రాజదండము, వారి అధికారాన్ని, వారి గర్వాన్ని దేవుడు ఏం చేస్తాడు తెలుసా? పోగొట్టుకునేటట్లుగా చేస్తాడు. నీ మీద ఎదురవుతున్న ప్రతి ఒక్కటి నిశ్చయముగా దేవుడు ఈ నెల వాగ్దానము చేత కొట్టివేయను గాక. దేవుడు నీకు అతిశయాస్పదముగా నిలుచుకుండును గాక. దేవుడే నీ దుఃఖ సముద్రమును దాటించును గాక. సముద్ర తరంగములను దేవుడు అణిచివేయును గాక. దేవుడు నైలు నది యొక్క లోతైన స్థలములను ఎండగొట్టును గాక. అష్షూరీయుల యొక్క అతిశయాస్పదమును దేవుడు కొట్టివేయును గాక. ఐగుప్తీయుల యొక్క రాజదండమును ఆయన పోగొట్టుకునేటట్లుగా చేయును గాక. ఈ నెల వాగ్దానము ఎన్ని అద్భుతాలతో ఉందంటే అన్ని అద్భుతాలతో ఉంది. ఈ నెల వాగ్దానమే ప్రకటిస్తే 2 గంటల ప్రసంగం అయింది. కాకపోతే ఎక్కువగా వెళ్ళటానికి ఓపిక సరిపోట్ల, కూర్చొని మాట్లాడదామంటే అమ్మగారు నా మొహం ఇంకా ఘోరంగా చూసింది. ఇక లేనిపోయింది నాకెందుకులే అని చెప్పి నిలబడి చెప్దామని నిలబడి చెప్తున్నాను. కొంచెం ఎక్కువగా బలంగా మాట్లాడాలి కాబట్టి మరి వెన్నుపూస నొప్పి పుడుతుంది, అందుకనే కూర్చొని మాట్లాడదాం అనుకున్నాను. ఏదేమైనప్పటికీ దేవుడు మాట్లాడించాడు. దేవునికి మహిమ కలుగును గాక. అందరూ ప్రార్థన చేయండి. దేవుడి దినమున ఈ నెలంతా నీ దుఃఖ సముద్రాన్ని దేవుడు దాటించబోతున్నాడు. నీ మీద పొంగుకొస్తున్నటువంటి ఆ సముద్ర తరంగములను, ఏమండి, దుఃఖ సముద్రాన్ని దాటించిన దేవుడు నీ మీద పొంగుతున్నటువంటి సముద్ర తరంగాలు, శోధనలు, బలహీనతలు, నిందలు, అవమానాలు, కష్టాలు, వేదనలు అనే తరంగాలు నీ మీద పొంగుకొస్తుంది అనుకోండి, ఆయన ఏం చేస్తాడు తెలుసా? అన్నిచ్చి వేస్తాడు. అలాగా దేవునికి మహిమ కలుగునుగాక. అణిచివేస్తాడు. లోతైన నైలు నది యొక్క స్థలమును ఆయన ఏం చేస్తాడు తెలుసా? ఎండ చేసి నీవు దాటి వెళ్ళేంత వీలుగా ఆయన ఏం చేస్తాడు తెలుసా? మార్గాలను ఏర్పాటు చేస్తారంట. ఏం చేస్తారంటే అండి, నా మార్గాలను ఏర్పాటు చేస్తారు. ఒక్క మాట నేను చదివించి నేను చూడండి, యెషయా గ్రంథము 11వ అధ్యాయము 15వ వాక్యాన్ని చూడండి. యెషయా గ్రంథము ఇంకా చాలా వచనాలు ఉన్నాయి దీంట్లో అద్భుతమైనటువంటి.
మరియు యెహోవా ఐగుప్తు సముద్రము యొక్క అగాధమును నిర్మూలము చేయును.
అగాధము నిర్మూలము చేయును,
వేడిమి గల తన ఊపిరిని ఊదును.
వేడిమి గల తన ఊపిరిని ఊదును,
యూఫ్రటీసు నది మీద తన చెయ్యి ఆడించును.
తన చేయి ఆడించును.
ఏడు కాలువలుగా దాన్ని
చూడండి చూడండి, ఏం చేస్తారు తెలుసా? 7 పాయలుగా దాన్ని చేస్తారు, 7 కాలువలుగా దాన్ని చేస్తారంట. నీ జీవితంలో ఎదురవుతున్నటువంటి ఈ దుఃఖ సముద్రమే కానీ, ఈ యొక్క సముద్రపు పొంగులే కానీ ఆయన గద్దించి 7 కాలువలుగా దాన్ని పాయలు చేస్తారట. అదే యెషయా గ్రంథం 19:5 నుంచి కొన్ని మాటలు మనం చదువుకుందాం. యెషయా గ్రంథము 19:5 నుంచి కొన్ని మాటలు మనం చదువుకుందాం.
సముద్ర జలములు ఇంకిపోవును.
చదవండి.
సముద్ర జలములు ఇంకిపోవును.
సముద్ర జలములు ఇంకిపోవును,
నదియును ఎండి పొడినేల యగును.
నదియు ఎండిపోయి పొడినేల యగును, ఏటి పాయలను కంపుకొట్టును,
ఏటి పాయలను కంపుకొట్టును. ఐగుప్తు కాలువలు ఇంకి ఎండిపోవును.
ఇంకి ఎండిపోవును, రెల్లును తుంగలను వాడిపోవును, నైలు నది ప్రాంతమున
రెల్లును తుంగలను నైలు నది ప్రాంతమున దాని తీరమునున్న బీడులను దాని యొద్ద విత్తబడిన పైరంతయు ఎండి కొట్టుకొని పోయి
దాని తీరమునున్న బీడులను ఎండి కొట్టుకొని పోవు, కనబడకపోవును,
జాలరులు దుఃఖించెదరు.
దుఃఖించెదరు,
నైలు నదిలో గాలము వేయి వారందరూ ప్రలాపించి జలముల మీద
ప్రలాపించెదరు, జలముల మీద వల వేయువారు కృషించిపోదురు. నైలు నది యొక్క మరి జీవితం, నైలు నది యొక్క మరి విధానం, దేవుడు ఐగుప్తీయులకు నైలు నది ప్రధానమైనదంట. దాన్ని పట్టుకుని వాళ్ళు గర్వపడుతూ ఉంటారంట. సంపద అంతా దాని నుండి వచ్చిందంట. ఆ గర్వాన్ని బట్టి, ఆ అతిశయాన్ని బట్టి వారు విర్రవీగుతూ దేవుని ప్రజల ఎడల చేసినటువంటి వారి యొక్క పనిని బట్టి దేవుడు ఏం చేశాడు తెలుసా? నైలు నదిని ఎండగొట్టాడు. అంటే వారి ఆదాయం ఏదైతే దాన్ని వారు గర్వపడుతున్నారో, ఏదైతే వారు అతిశయానికి పోతున్నారో దాన్ని ఏం చేశాడు తెలుసా? దేవుడు ఎండగొట్టేశాడు. అదే యెషయా గ్రంథము 51:10. యెషయా గ్రంథము 51వ అధ్యాయము 10.
అగాధ జలములు గల సముద్రమును
అగాధ జలములు గల సముద్రమును ఇంకిపోజేసిన వాడవు నీవే కదా.
పోజేసిన వాడవు నీవే.
చూడండి చూడండి చూడండి.
విమోచింపబడిన వారు దాటిపోవునట్లు
విమోచించబడిన వారు దాటిపోవునట్లు సముద్ర అగాధ స్థలములను త్రోవగా చేసిన వాడవు నీవే కదా.
సముద్రాగాధ స్థలములను త్రోవగా చేసిన
నీవు దాటి వెళ్ళినట్లుగా, తన ప్రజలు దాటిపోవుటకు వీలుగగునట్లుగా దేవుడు ఏం చేశాడు తెలుసా? అగాధ జలములంట. ఏ జలములు ఇవి? అగాధ జలములు, కఠికమైనటువంటి లోయ. ఇంకా చెప్పాలంటే ఎంతో లోయ కలిగినటువంటి ప్రదేశాన్ని అంట దేవుడు ఏం చేశాడంటే విమోచించబడిన వారు దాటిపోవునట్లుగా సముద్రగాధ స్థలములను ఆయన త్రోవగా ఏర్పాటు చేశాడు. నీ జీవితంలో ఎదురాడుతున్న ప్రతి ఒక్కటి దేవుడి నెలలో దాన్ని అణిచివేయబోతున్నాడు. దేవునికి మహిమ కలుగునుగా. అణిచివేయబడుతున్నాడు. నీ మీద విర్రవీగుతున్న ప్రతి ఒక్కరు, అతిశయపడుతున్న ప్రతి ఒక్కరు, వాళ్ళు అంటారు కదా, నాకున్న దానికంటే నీకేముందరో గొప్ప అంటారు సేవ. నాకున్న దానికంటే గొప్ప నీలో ఏముందరా, నాకు అదుంది చూడు, ఇదుంది చూడు, నాకు అదుంది చూడు, నేను ఇది కలిగి ఉన్నాను చూడు అని విర్రవీగుతారు సేవా. వాళ్ళ అతిశయాన్ని దేవుడు కొట్టివేసి నిన్ను గొప్పగా దేవుడు మార్చబోతున్నాడు. నీ మీద రేకెత్తుతున్న సముద్ర తరంగములు వంటి, ఉప్పెన లాంటి, శోధన లాంటి ఈ తరంగములను దేవుడు ఏం చేస్తాడు తెలుసా? అణిచివేయబోతున్నాడు. అవమానాన్ని, నిందను, ప్రతి విధమైనటువంటి దూషణను దేవుడు కొట్టివేస్తున్నాడు. చాలామంది ఇప్పటికే నిందలు పొందుతున్నారు కదూ. ఏం చేశాడమ్మా మీ దేవుడు, ఇంకా మీ బతుకులు మారట్లేదు. ఏం చేశాడమ్మా దేవుడు, ఇంకా మీ జీవితాలు మారట్లేదు. ఎప్పుడు తెల్లారిద్దా, ఎప్పుడు చీకట పడిద్దనే బ్రతుకులే తప్ప ఏది మీ జీవితంలో ఏమంటే ఏం సంపాదించారు మీ జీవితంలో అనేటువంటి మాటలు, లేదంటే మీ భర్తను బట్టు మీ బిడ్డలను బట్టు నిందించే విధానం, లేకపోతే మీ స్థితిని బట్టి మీ పరిస్థితిని బట్టి నిందించే విధానం, ప్రతి ఒక్కటి నెల అణిగిపోబోతుంది. ప్రతి ఒక్కటి ఈ నెల అణిగిపోతున్నది. దేవుడు ఇప్పటికే కార్యం మొదలుపెట్టి ఉన్నాడు. నిశ్చయముగా దేవుడు ఈ వాగ్దానమును మన జీవితంలో నెరవేర్చునుగాక. ఈ వాగ్దానమును దేవుడు మన జీవితంలో నెరవేర్చునుగాక. వాగ్దాన ఫలము మనందరం అనుభవించుదుముగాక. ఈ వాగ్దానం మనందరి జీవితంలో నెరవేరినట్లుగా రెండు చేతులు పైకెత్తి 7 సార్లు బిగ్గరగా దేవునికి స్తోత్రాలు చెల్లించండి. దేవునికి మహిమ కలుగునుగాక. దేవుడు నిశ్చయముగా ఈ వాగ్దానాన్ని మన ఎడల స్థిరపరచి మీ నిందకు ప్రతిగా, అవమానానికి ప్రతిగా దేవుడు సంతోషాన్ని ఇవ్వబోతున్నాడు. అటు రీతిగా మనం నడుచుకుందాం. చక్కగా కానుకల పాట.